YouTube channel viewers అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. ఈరోజు నేను kolhapur అమ్మవారిని దర్శించుకుని వచ్చిన విషయాలు మీతో షేర్ చేసుకోవాలన్న ఉద్దేశంతో ఈ వీడియో ద్వారా నేను మీ ముందుకు రావటం జరిగిందండి. నిజానికి kolhapur అనే ప్లేస్కి వెళ్ళాలంటేనే ఎన్నో జన్మల అదృష్టం ఉండాలి అని నేను ఫీల్ అయ్యానండి. ఒకసారి వెళ్ళినప్పుడు కొన్ని విషయాలు తెలియక సరిగా దర్శనం చేసుకోలేకపోయాను. నేను అనుకోకుండా అది అమ్మవారి దర్శనానికి వెళ్ళే ముందునే ఆ అమ్మవారి భక్తులు ఎవరో ఇలా ఇలా వెళ్ళండి, ఇలా దర్శనం చేసుకోండి అని చెప్పటం వల్ల మరింత ఎంతో అపూర్వంగా ఆ అమ్మవారి దర్శనం జరిగింది నాకు. అదంతా మీతో షేర్ చేసుకోవడానికి కూడా ఎంతో ఆనందపడుతున్నానండి.
అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన kolhapur Mahalakshmi అమ్మవారి దర్శనానికి వచ్చిన వాళ్ళండి ఖచ్చితంగా మహాకాళి, mahalakshmi, మహాసరస్వతి అని ఒకవైపు కాళీమాత, ఒకవైపు సరస్వతి మాత, మధ్యలో లక్ష్మీ అమ్మవారు ఉంటారు. మనకి లక్ష్మీ అమ్మవారిని టీవీలో ఎప్పటికప్పుడు దర్శనం లైవ్గా ఇచ్చేస్తున్నా కూడా ఈ ముగ్గురిని దర్శనం చేసుకుని ఇక్కడున్న ఉపాలయాలన్నీ కూడా దర్శనం చేసుకోవడానికి ట్రై చేయండి. అక్కడే మా mahalakshmi యంత్రం కూడా ఉంటుందండి. ఆ యంత్రాన్ని కూడా ముట్టుకొని ఇస్తున్నారు మనల్ని. కొంచెం జాగ్రత్తగా దర్శనం చేసుకోండి అని చెప్పేసి నేను అందరికీ తెలియజేస్తున్నానండి.
కొల్హాసురుడు అనే రాక్షస సంహారానంతరం అమ్మవారు ఒక రూపంలో అండి సాక్షాత్తు విష్ణుమూర్తి అమ్మవారిగా అవతారం దాల్చారు అని ఒక కథలో మనకు తెలియచేయబడిందండి. ఇంకొక విధంగా అండి అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటిగా తెలియచేయబడిందండి. అమ్మ చేయి కుడి చేయబడిందని అలా రకరకాలుగా చెప్పటం మనకందరికీ ఒక్కొక్క కథ ఒక్కొక్క చోట ఉన్నప్పటికీ ముఖ్యంగా mahalakshmi అవతారంగా ఇక్కడ మనం కొలుచుకునే అమ్మవారిని అంటండి చాలామంది తిరుపతిలో నారాయణుడిగా వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుని ఆ తర్వాత kolhapur Mahalakshmi అమ్మవారిని దర్శనం చేసుకోవడం పరిపాటిగా మారిందండి. ఎన్నో యుగాల క్రిందట ఏర్పడిన ఈ దేవాలయం అండి అనేక దండయాత్రల తర్వాత, అనేక యుగాల తర్వాత, సెంచరీస్ తర్వాత అనేక విధాలుగా మార్పు చెందిందని కూడా మనకు తెలియచేయబడింది. ఈ మధ్య కాలంలో అయితే మనకి చాళుక్యుల కాలంలో నిర్మితమైన ఈ దేవాలయం అయితే తర్వాత సెవెంత్ సెంచరీలో కొన్ని భూకంపాల వల్ల మా మారిపోయిన, మళ్ళీ తర్వాత తరాల్లో మళ్ళీ కొంతమంది రాజులు నిర్మించినట్లుగా అనేక విధాలుగా మార్పులు చెందిన ఆ దేవాలయం ఇప్పుడు ఆ శిల్పకళ ఎప్పటికీ కూడా ఆశ్చర్యాన్ని కల్పించేంత అందంగా ఉండడం, ఖచ్చితంగా వెళ్ళినప్పుడు అమ్మవారి దర్శనంతో పాటుగా చుట్టూ ఉన్న దేవాలయాల సందర్శనతో పాటుగా ఆ దేవాలయ ఆలయ గోడల మీద ఉన్న ఆ శిల్ప సంపద కూడా మనకు కనువిందు చేస్తుందండి. ఆ రాళ్లతో కట్టిన ఆ దేవాలయం ప్రాకారాలు అయితే నా ఏదో అపురూపంగా ఆనందంగా చూస్తూ నన్ను నేను మైమరిచిపోయిన ఆ క్షణాలన్నీ వీలైనంత నా చేతిలో ఉన్న మొబైల్లో నేను తీసిన వరకు మీకు చూపిస్తూ ఆనందపడుతున్నానండి. ఇకపోతే ఇంకా అండి అమ్మవారి దగ్గరండి mahalakshmi మని మనం వెళ్తాం ముఖ్యంగా. కానీ అండి అమ్మకి ఒకవైపు కాళీ, ఇంకొక వైపు సరస్వతి అమ్మవార్ల దేవాలయాలు కూడా ఉంటాయండి. ముందుసారి వెళ్ళినప్పుడు నేను హడావిడిగా వెళ్ళటం, తెలుసుకోకుండా వెళ్ళటం వల్ల దర్శనం సరిగా జరగలేదు నాకు. ఈసారి మాత్రం ఖచ్చితంగా ఆ అమ్మ దయ వలన ఒక భక్తుడు తెలియచేసడం వల్ల నేను అన్ని దర్శనం బాగా చేసుకుని వచ్చాను. అదే సందర్భంలో అండి గోడల మధ్యలో ఆ పక్కన అమ్మవారి దర్శనానికి వెళ్ళే దగ్గరండి శ్రీచక్రం కూడా ఉంటుందండి. శంకరాచార్యుల వారు ప్రతిష్ఠించిన శ్రీచక్రము అది మనం ముట్టుకోవడానికి కూడా అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా mahalakshmi, మహా సరస్వతి, మహాకాళి వీరి ముగ్గురు దర్శనంతో పాటు శ్రీచక్ర దర్శనం కూడా చేసుకోండి అని చెప్పి నేను తెలియచేస్తున్నానండి. అంతేకాకుండా అండి అమ్మవారు కింద ఉంటే అండి మొదటి ఫ్లోర్లో మొదటి అంతస్తులో అండి పైన మాతృలింగం అని అయ్యవారు ముందుగా గణపతి వాళ్ళిద్దరూ ఉంటారండి. వీలైతే వారి దర్శనం కూడా చేసుకుని పరిపూర్ణంగా అమ్మవారి అయ్యవారి ఆశీస్సులు తీసుకోండి అని చెప్పేసి నేను తెలియచేస్తున్నానండి. నిజానికండి mahalakshmi అమ్మవారిని ambabai అని ముద్దుగా పిలుచుకుంటారంటండి. మనం జనరల్గానే ఇంట్లో అమ్మవారిని మా అమ్మలు మా అమ్మలు అని నేను పిలుస్తూ ఉంటాను కదా, అలాగే ambabai అని పిలుస్తారమ్మా అని చెప్పి నాకు వివేక్ తెలియచేసిన విషయం సరదాగా మీకు తెలియచేస్తున్నానండి. దానికి తోడుగా అండి మనం ప్రధానాలయానికి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కూడా అదే దారి నేను వెళ్ళినప్పుడు కూడా కొంచెం పక్కకి అటు ఇటు చూస్తే అండి సూర్యచంద్రులిద్దరిని ఒక కుడ్యాల మీద ఏర్పాటు చేశారండి. అవి ఎందుకనో సూర్యుడిని అందరూ దండం పెట్టుకుంటున్నారు, పసుపు కుంకాలు వేస్తున్నారు, కానీ చంద్రుడిని ఎవరు పట్టించుకోవట్లేదో కొంచెం అబ్జర్వ్ చేసి ఆ రెండు కూడా సరదాగా దర్శనం చేసుకుని ముట్టుకోవడానికి అవకాశం ఉన్న చోట్లన్నా ముట్టేసుకుని మన శరీరం మనసు రెండు పవిత్రం అయిపోవడానికి అవకాశం భగవంతుడు ఇచ్చాడు అనుకుని అపురూపమైన దర్శనాలు చేసుకోండి అని చెప్పేసి తెలియచేస్తున్నానండి. దానితో పాటుగా అండి ఒక పక్కగా గణపతి ఇంకా ఉపాలయాలు చాలా ఉంటాయండి. వారందరినీ కూడా వీలైనంత వరకు దర్శనం చేసుకుని ప్రశాంతంగా ఒక చోటు కూర్చుని మాత్రం ఆ అమ్మ ధ్యానంలో సమయాన్ని సద్వినియోగం చేసుకోండి అని చెప్పేసి తెలియజేస్తున్నానండి. కొంతవరకు అండి అక్కడ ఇంగ్లీష్లో కూడా ఉండవు అనుకుంటాను. tuljabhavani గణపతి అని చెప్పాను కదా, గణపతి పక్కనే tuljabhavani అనే అమ్మవారు. యాక్చువల్గా మహారాష్ట్రలో tuljabhavani దేవాలయం చాలా ప్రసిద్ధి చెందింది, కానీ ఇక్కడ మాత్రం ఉపాలయం కింద అమ్మవారు ఉన్నారండి. నిజంగా అమ్మవారి అలంకారాలు ఒక ప్రత్యేకతను సంతరించుకున్నాయని చెప్పొచ్చండి. ప్రతి విగ్రహాన్ని కూడా mahalakshmi అమ్మవారిని ఏ విధంగా అలంకారం చేస్తారో అదే విధంగా అలంకారం చేయటం ఒక ఎత్తు అయితే అండి, అమ్మవారి ఫేస్లో ఉన్న కళ వర్చస్సు అలా ఎంతసేపు చూసినా కదలాలనిపించలేదండి నాకు. ఖచ్చితంగా ఎక్కువ టైం పెట్టుకుని ఎక్కువ రోజులు ఉంటే చుట్టుపక్కల ఉన్న ఆలయాలన్నీ చూడండి, ఒక్కరోజే ఉంటే మాత్రం ఇక్కడ ఉన్నవన్నీ చూసుకుని టైంని మాత్రం జాగ్రత్తగా మనకండి గుడులకు వెళ్ళినప్పుడు ఆ పక్కన వాళ్ళతో కబుర్లు చెప్పుకుంటూ టైం వేస్ట్ చేసేసుకుంటామండి. జనరల్గా జరిగేదే అయినా ఏముంది అక్కడేముంది, లేకపోతే ఇంటి దగ్గర కబుర్లు చెప్పుకుంటూనో చాలా వరకు నేను చూస్తూ ఉంటాను. లైన్లో నుంచి ఉంటారు, నామం చేసుకుంటా వెళ్దామంటే వెనకాల ఏవో కబుర్లు వినిపిస్తూ ఉంటాయి. మనం పాడు చేసుకోవడమే కాదు టైంని, పక్క వాళ్ళ టైంని కూడా పాడు చేస్తున్నామా అన్నట్టు కొంతమంది ఉంటున్నారు. దేవాలయానికి వెళ్ళినప్పుడు అండి అన్నీ మర్చిపోండి, మీ జీవితాన్ని కూడా మర్చిపోండి. కేవలం మీ ఆత్మ కోసం ఆ అమ్మవారిని స్మరించుకుంటూ జాగ్రత్తగా టైంని ఉపయోగించుకోండి అని చెప్పేసి నేను తెలియచేస్తున్నానండి. ముఖ్యంగా అండి మనం ఏదైనా దేవాలయ సందర్శనానికి వెళ్ళేటప్పుడు అండి ఖచ్చితంగా అక్కడికి సంబంధించిన విషయాలన్నీ తెలుసుకుని నాలెడ్జ్ గెయిన్ చేసుకుని వెళ్తేనే మనకి దర్శనం కరెక్ట్గా జరుగుతుంది అని మాత్రం నాకు ఎప్పుడూ అనిపిస్తూ ఉంటుంది. కానీ వెళ్తే చాలన్నట్టు పరిగెట్టేస్తూ ఉంటాం. ఇదే సందర్భంగా అండి ఈ ఆలయం గురించిన వీడియోస్ చాలా ఉన్నాయి కాబట్టి ప్రత్యేకంగా ఆలయం గురించి చెప్పాల్సినవి కంటే నా మాటల్లో నా అభిమానులు తెలుసుకునే కొన్ని విషయాలు మాత్రం తెలియచేయాలనుకుంటున్నానండి. మనం దేవాలయాలకు వెళ్ళినప్పుడు అండి ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు అని పెట్టుకుని వెళ్తూ ఉంటాం. వెళ్ళినప్పుడు అయ్యో ఇంతే టైంలో ఆ చుట్టుపక్కల కూడా ఇంకా ఏమైనా చూసేద్దామా అని పరుగులు పెట్టేసి టైం అంతా వేస్ట్ చేసేసుకుని తిరిగి ఒళ్ళంతా హోనమైపోయి ఇంటికి వచ్చేస్తూ ఉంటాం. ఆ చూసింది మనకి మన ఆత్మకి ఎంతో ఉపయోగపడింది అన్న ఆలోచన కూడా మినిమం ఆలోచన మనకి లేకుండా వెళ్ళామా చూసామా పరుగులు పెట్టేసామా అన్నట్టు కాకుండా మీ రాధమ్మ మాటల్లో మాత్రం నేను ఇలా తెలియచేయాలనుకుంటున్నా. మీరు ఒక ఆలయానికి వెళ్తున్నారు, ఇప్పుడు శక్తిపీఠం mahalakshmi అమ్మవారి దర్శనానికి వెళ్తున్నారు మీరు. అప్పుడు ఖచ్చితంగా అక్కడ కూర్చుని అమ్మవారిని ధ్యానించుకోండి. ప్రశాంత చిత్తంతో లలితా సహస్రనామ పారాయణతో ఆ ఆ దేవాలయ ప్రాంగణంలో ఎక్కడైనా కూర్చోడానికి అవకాశం ఇస్తారు మీకు. అక్కడ కూర్చుని ఆ చుట్టుపక్కల ఉన్న అమ్మవారిని చూసి మీరు తక్కువ టైంలో వెళ్తే ముందుగా అక్కడే ఉండి మీ ఆత్మకి కావలసిన శక్తిని అక్కడ పెంపొందించుకోవడానికి ట్రై చేయండి తప్పితే ఏం తిరిగేద్దాం, ఏం కొనేసుకుందాం, ఎక్కడెక్కడ తిరిగేద్దాం అని టైం వేస్ట్ చేసుకోకుండా మీ విలువైన సమయాన్ని ఉపయోగించుకోండి అని తెలియచేస్తున్నానండి. నిజానికండి శ్రీచక్రం ఇదివరకు అయితే ముట్టుకొనిచ్చేవారు కాదు, ఇంకొంచెం జాగ్రత్తగా ఉండేది. ఇప్పుడు అక్కడ ఉన్న కొంత గ్లాసెస్తో కట్టినవన్నీ విరిగిపోవటం వల్ల ముట్టుకోవడానికి అవకాశం ఏర్పడింది అని చెప్పేసి తెలియచేశారు. మాతృలింగాన్ని కూడా ముట్టుకోవడానికి కూడా ఆ వెళ్ళటానికి ముట్టుకోవడానికి అవకాశం ఆడవాళ్ళకు ఉండదు, మగవాళ్ళకు ఉంటుందంటండి. కానీ వెళ్ళటానికి కూడా అండి జాగ్రత్తగా అక్కడ తెలిసిన వాళ్ళని ఎవరినైనా పట్టుకున్నట్లయితేనే మనకి ఈ దర్శనాలన్నీ ఈజీగా అవుతాయని మాత్రం ముందుగానే తెలియచేస్తున్నానండి మీకు. నిజానికండి మనం mahalakshmi అమ్మవారిని దర్శనం చేసుకుని బయటకు వచ్చేటప్పుడు అండి సరస్వతి మాత కనిపిస్తారండి. సరస్వతి మాతకి ఆ అమ్మవారికి ఆ దారి మధ్యలో అండి కృష్ణుడి చిన్న కృష్ణుడు ఒకటి దేవాలయం ఉంటుందండి. ఆ ఆలయానికి ఒక పక్క గోడ మీదండి ధన్వంతరి స్వామి కూడా ఉంటారండి. ఇవన్నీ మనకి తెలియకండి కంగారు కంగారుగా పరుగులు పెడతా ఉంటాం కదా. ఏదైనా ఒక పాయింట్ తెలిస్తే అక్కడ స్వామి దర్శనం చేసుకుంటారన్న ఉద్దేశంతో నేను చూసినవన్నీ మీకు తెలియచేస్తున్నానండి.
అంటే అండి ఈ kolhapur mahalakshmi అమ్మవారి ఆలయంలో పూర్తిగా తెలుసుకుని వచ్చినట్లయితేనే మనకి సరైన దర్శనం జరుగుతుంది అని అనిపించింది. లాస్ట్ టైం వచ్చినప్పుడు నేను ఇంత అయితే చేసుకోలేకపోయాను. ఈసారి చాలా విషయాలు తెలిసినాయి. ఒకవైపు మహాకాళి, ఇంకొక వైపు మహా సరస్వతి, మధ్యలో అమ్మవారు అసలు అత్యద్భుతం అండి. ఆ పైన ఫ్లోర్లో ఆత్మలింగము పరమేశ్వరుడు ఉంటారంటండి. ఆ వీలైతే అన్ని దర్శనాలు చేసుకోవడానికి ట్రై చేయండి అని తెలియజేస్తున్నాను. అసలు వినాయకుడు సర్వసిద్ధిప్రద మహాగణపతి తీసినవన్నీ వీలైతే కల్పించడానికి ట్రై చేస్తాను. ఏమైనప్పటికీ kolhapur mahalakshmi అమ్మవారి ఆశీర్వాదాలు నా sirihasini అమ్మ భక్తులందరి మీద ఉండాలని చెప్పేసి మాత్రం కోరుకుంటున్నాను.
నా అభిమానులందరి మీద ambabai వారి అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ముందు నుంచి సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs. Thank you.